పిల్లలు బయటికి వెళ్తే తిరిగి వస్తారో లేదో అన్న అపనమ్మకం ఎక్కువైపోయింది. కిడ్నాపర్స్ బెడద మనకు హైదరాబాద్లో ఎక్కువగా ఉంది. పిల్లలు ఆడుకోవడానికి వెళ్తే వెంటనే మనము చెక్ చేసుకోవాలి. ఒక అరగంట గంట వాళ్ళు రిటర్న్ రాకపోతే వెళ్ళి చూసుకోవాలి. పేరెంట్స్ జాగ్రత్తలు తీసుకోవాల్సిన తరుణం ఇది. ఎందుకంటే అట్లా నెగ్లెక్ట్ చేయకండి. ఎవరు ఎప్పుడొచ్చి పట్టుకెళ్ళిపోతారో తెలియదు. కిడ్నాపర్స్ గోల ఎక్కువగా ఉంది. ట్యూషన్ సెంటర్కి మీరు పిల్లల్ని పంపించినట్లయితే ట్యూషన్ సెంటర్ వాళ్ళకి స్ట్రిక్ట్గా ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వండి. ఎవరితో మీరు పిల్లల్ని పంపించొద్దు, మేమే వచ్చి తీసుకుంటాము. పిల్లలకు కూడా చెప్పాలి, అటు ఇటు వెళ్ళకుండా డైరెక్ట్గా రావాలి, ఎవరితో వెళ్ళొద్దు అన్నది స్పష్టంగా పేరెంట్స్ పిల్లలకు చెప్తే ప్రాబ్లం ఉండదు. చాలా వరకు మనం పిల్లల్ని రక్షించుకోవచ్చు. కాబట్టి పేరెంట్స్ అప్రమత్తంగా ఉండాలని విజ్ఞప్తి చేస్తున్నాను.